హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇప్పటి వరకు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు, అంటే రేషన్ కార్డు లేనటువంటి వారికి, అలాగే రేషన్ కార్డు ఇప్పటి వరకు ఉన్నటువంటి వారికి కూడా రెండు అప్డేట్స్ అయితే మొత్తంగా వచ్చాయన్నమాట. సో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని వెంటనే అయితే మీరు షేర్ చేయండి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉండి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో గుడ్ న్యూస్ కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ సంబంధించిన రేషన్ కార్డుకి సంబంధించి మరీ ముఖ్యంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ అనేది ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి రేషన్ కార్డులు, అలాగే మనకు ఆధార్ కార్డులు, ఇట్లాంటి గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి, గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను మీకు వీడియో చేసి తెలియజేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారికి దాదాపు మనకు గత ప్రభుత్వం నుంచి మనకు రేషన్ కార్డుల పంపిణీ అనేది నిలిపివేశారనమాట. అయితే చాలామంది ఇప్పుడు అర్హులు కూడా అనర్హత లెక్కలో సైలెంట్గా రేషన్ కార్డులు లేకుండా ఒకే కార్డులో పడిపోయి ఉన్నారనమాట. సో వీళ్ళందరికీ సంబంధించి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేదానికోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు రీసెంట్లీ మనకు మన రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాకైతే ఆయన వెళ్ళారన్నమాట. సో నెల్లూరుకి వెళ్ళి ఒక మీటింగ్లో అయితే ఆయన ప్రసంగిస్తూ ఆయన ఈ విధంగా చెప్పారనమాట. సో ఏం చెప్పారంటే, ఇప్పటి వరకు రేషన్ కార్డుల కోసం చాలా ఏళ్ల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో వీళ్ళందరికీ ఎట్టకేలకైతే మేము రేషన్ కార్డులు అయితే ఇస్తాము. సో రేషన్ కార్డులు వచ్చేసి మేము ఏ విధంగా ఇవ్వబోతున్నామంటే, సో వాళ్ళ యొక్క అర్హత ప్రామాణికంగా తీసుకొని వాళ్ళకి అర్హత కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే మంజూరు చేస్తాము. అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి డిలీట్ చేసుకోవాలనుకున్నా, లేక రేషన్ కార్డు నుంచి బయటికి Split చేసుకోవాలనుకున్నా, లేదా వేరే వాళ్ళని యాడ్ చేసుకోవాలనుకున్నా, ఇదే విధంగా రేషన్ కార్డుని సరెండర్ చేసుకోవాలనుకున్నా, ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సర్వీసులు అయితే నిలిపివేశారు కదా. సో ఇప్పుడు తాజాగా మనకు దీనికి సంబంధించి ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రక్రియ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క రేషన్ కార్డులు వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే. సో చాలామంది ఒంటరి మహిళలు ఉంటారు, చాలామంది ఒంటరిగా ఉన్నటువంటి పురుషులు ఉంటారు. సో ఒంటరి వ్యక్తికి కూడా అయితే మనకు కార్డు అయితే మంజూరు చేస్తామనేసి మన యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వివరించారన్నమాట. సో ఒక్కరికి కూడా ఇక నుంచి రేషన్ కార్డు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఈ రేషన్ కార్డు వచ్చేసి మనకు ఏ విధంగా ఇవ్వబోతున్నారు దానికి సంబంధించి క్లారిటీగా చూసుకుంటే, సో గతంలో మాదిరిగా మనకు రేషన్ కార్డు అయితే ఉండదండి. సో ఇప్పుడు పాత వారికి అలాగే కొత్త వారికి కలిపి మనకు రేషన్ కార్డు టోటల్గా అయితే మొత్తంగా చేంజ్ చేస్తున్నారు. సో మనకు దాదాపు ఎల్లో కలర్తో అయితే కార్డు అయితే ఉంటుంది. అదేవిధంగా డిజిటల్ క్యూఆర్ కోడ్ అయితే ఉంటుందన్నమాట కార్డు పైన.
ఈ క్యూఆర్ కోడ్ని మనం జస్ట్ స్కాన్ చేస్తే చాలు, మన రేషన్ కార్డు డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా డిజిటల్ క్యూఆర్ కోడ్ కలిగినటువంటి డిజిటల్ రేషన్ కార్డులు అయితే మనకు పంపిణీ చేయబోతున్నారు. ఈ డిజిటల్ రేషన్ కార్డులో మనకు ఎలాంటి ఫీచర్స్ ఉంటాయంటే, మనకు ఒకవేళ ఇన్ కేస్ రేషన్ కార్డు పోయిందనుకోండి, జస్ట్ జెరాక్స్ ఉంటే చాలు. ఆ జెరాక్స్ పట్టుకు మనం స్కాన్ చేసుకుంటే వాట్సాప్ ఉంది కదా మనకు, రీసెంట్లీ మనకు వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి మనకు నూట అరవై ఆరు సర్వీసుల వరకు మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది కదా, అందులో ఈ రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేర్చారనమాట. ఇక నుంచి రేషన్ కార్డులో మనకు ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా కానీ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అయితే మనం రిజిస్టర్ చేసి ఈజీగా అక్కడి నుంచి మనం రేషన్ కార్డు కూడా తీసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డు పాత వాళ్ళు, అంటే ఇప్పుడు వరకు మనం చూసాం కదా కొత్త వాళ్ళకని, సో పాత వాళ్ళకి సంబంధించి చూసుకున్నట్లయితే సో పాత వాళ్ళకి కూడా ఆటోమేటిక్గా కార్డు అనేది రీప్లేస్ చేస్తారండి. సో మీకు ఎలిజిబిలిటీ ఒకసారి చెక్ చేస్తారు. ఎలిజిబిలిటీ చెక్ చేసినప్పుడు మీకు ఎటువంటి అనర్హత కనుక రాకపోతే డైరెక్ట్గా మీకు కొత్త కార్డు అయితే ఇష్యూ చేస్తారు. ఒకవేళ మీకు మీ యొక్క చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు అనర్హత కనుక ఉంటే మీ కార్డు అయితే నిలిపివేస్తారనమాట. సో మీకు రేషన్ కార్డు అయితే పంపిణీ చేయరు. సో పాత రేషన్ కార్డుల ప్లేస్లో డైరెక్ట్గా కొత్త రేషన్ కార్డులు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు పంపిణీ అయితే చేయబోతుంది. సో ఇవన్నీ కూడా మనకు మార్చి నెలలో అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వీటికి శ్రీకారం అయితే చుట్టబోతుంది. సో మార్చి నెలలో మనకు పంపిణీకి అయితే రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా ప్రకటించింది. ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ఒంటరి మహిళలు కావచ్చు, విడాకులు తీసుకున్న వాళ్ళు కావచ్చు, ఇక మనకు వచ్చేసి ఆ కార్డులో నుంచి యాడ్ అవ్వాలన్నా, చిన్నపిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా, కొంతమందిని డిలీట్ చేసుకోవాలన్నా, మనకు Split చేసుకోవాలన్నా ఇట్లాంటి అన్నీ కూడా అయితే ఆగిపోయినాయని చెప్పి చెప్పారు. ఇదే విధంగా పాత రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా కరెక్షన్కి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే ఇచ్చారనమాట. సో మనకు ఇంటి పేర్లు తప్పున్నా, మనిషి పేర్లు తప్పున్నా, మన డీటెయిల్స్లో ఏవైనా సరే తప్పులున్నా సరే ఇవన్నీ కూడా అయితే మనం Correction చేసుకొని కరెక్ట్ చేసుకోవడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆన్లైన్లో సైట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. సో ఇది వచ్చేసి మనకు మార్చి నెలలో అందరికీ కూడా పంపిణీ అయితే ఉండబోతుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అనేది ఓపెన్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఆ యొక్క అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రేషన్ కార్డుకి సంబంధించి నేను మీకు వీడియో చేసిన వెంటనే ఖచ్చితంగా మీ మొబైల్కి అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.